So hi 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 guys, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాండి. సో గైస్, మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న visa unified tourist visa. Unified tourist visa అంటే ఒకే వీసా తీసుకుని గల్ఫ్ అంతా చుట్టేయచ్చు. ఒక టూరిస్ట్ వీసా తీసుకుని గల్ఫ్ అంతా చుట్టేయచ్చు. అరేబియన్ ట్రావెల్ మార్కెట్లో ఈ వీసాకి ఆమోదం దొరికింది. అన్ని గల్ఫ్ దేశాల సభ్యులు కూడా ఈ వీసాను ఆమోదించారు. సో 2024 చివరికి, 2024 లాస్ట్ కల్లా ఈ వీసాని ఇష్యూ చేయడం ప్రారంభిస్తారంట. అరేబియన్ మార్కెట్లో ఇది ఒక ప్రపోజల్లో పెట్టగా, అరేబియన్ ట్రావెల్ మార్కెట్లో ఇది ప్రపోజల్లో పెట్టగా దీన్ని ఆమోదం పొందింది, యూనిఫైడ్ టూరిస్ట్ వీసా. సో ఇక్కడ నుంచి ఎవరైనా గల్ఫ్ దేశాలు వెళ్ళాలి అంటే రాబోయే రోజుల్లో ఫ్యూచర్లో జస్ట్ ఒకే ఒక వీసాతో మొత్తం అన్ని గల్ఫ్ దేశాలు ఏవైతే ఉన్నాయో 6 గల్ఫ్ దేశాలు కూడా వెళ్ళి రావచ్చు. సో ఆ యొక్క దేశాలు కూడా దీన్ని యాక్సెప్ట్ చేస్తాయి. సో రాబోయే రోజుల్లో టూరిజం భారీగా పెరుగుతుంది. ప్రతి దేశం కూడా ఇప్పుడు టూరిజం డెవలప్ చేసుకుంటున్నాయి. ఇటు బహ్రెయిన్ కానీ, ఖత్తర్ కానీ, సౌదీ కానీ, సో దుబాయ్ అయితే టూరిజం అలా డెవలప్ అయిపోయింది. సో కువైట్ కూడా టూరిజం వైపు అడుగులు పెడుతుంది అనమాట. ఎందుకంటే non oil income అంటే ఈ ఆయిల్ ద్వారా వచ్చే ఇన్కమ్ కాకుండా వేరే ఇన్కమ్ సోర్స్ కూడా అన్ని దేశాలు వెతుకుతున్నాయి అనమాట. అందులో ముఖ్యమైన భాగం టూరిజం. సో టూరిజం కోసం, టూరిజం డెవలప్ చేయడం కోసం గల్ఫ్ దేశాల్లో యూనిఫైడ్ టూరిస్ట్ వీసాని ఆమోదించారు అరేబియన్ మార్కెట్లో. సో త్వరలో అందరూ ఒకే వీసాతో గల్ఫ్ అంతా చుట్టేయచ్చు. ఓకే గాయస్, మన నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.